మనం ప్రస్తుతానికి నేరేడుచర్ల మున్సిపాలిటీలో 6వ వార్డు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి చిత్తలూరు సైదులు గారు బరిలో ఉన్నారు. మొన్నటి వరకు బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు ఎట్లున్నాయో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి Saidulu గారు, మీరు 6వ వార్డు తరఫున పోటీ చేస్తున్నారు, ప్రతిపక్షం తరఫున వెళ్తున్నారు, ఓకేనా?
Good morning. అవును అవును.
మరి అభివృద్ధి ఎట్లా చేస్తారు? ఈ ఆరో వార్డు పైన ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు మొదలు పెడతారు?
అయితే ఇక్కడ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే సార్, నేరేడుచర్లకు సంబంధించినంత వరకు ఇప్పటి వరకు జరిగిన ప్రతి పని ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్లో వాళ్ళు చేసుకుంటున్న మేమే తెచ్చామని చెప్పుకున్న ప్రతి రూపాయి కూడా బీఆర్ఎస్ పార్టీ హయాంలో కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఇచ్చిన నిధులతోటే ఈరోజు కూడా అదే పనులు చేసుకుంటా మేము తెచ్చినామని చెప్పుకుంటారు తప్ప ఒక్క రూపాయి గారి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఖజానా నుంచి కానీ ఉత్తమ్ కుమార్ రెడ్డి హయాంలో కానీ ఒక్క రూపాయి కూడా నేరేడుచర్లకు కేటాయించిన దాఖలాలు లేవు. ఇక ముందు కూడా కేటాయిస్తారనే నమ్మకం కానీ ఆ ప్రభుత్వం పైన ఉన్నటువంటి ఎటువంటి ఉద్దేశం కానీ ప్రజలకు లేవు. నేరేడుచర్ల జరిగిన ప్రతి అభివృద్ధి కార్యక్రమం అంటే ఇటు చుట్టూ ఉన్న రింగ్ రోడ్డు కానీ, నేరేడుచర్లతో ఉన్న సీసీ రోడ్లు కానీ, ఆరో వార్డుకు సంబంధించిన రోడ్లు కూడా పూర్తిగా బీఆర్ఎస్ పార్టీ హయాంలో బీఆర్ఎస్ పార్టీ కౌన్సిల్ ఉన్నప్పుడు వేసినాయే. తర్వాత కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత వాళ్ళ హయాంలో ఒక సంవత్సరం కాలం పాటు మున్సిపల్ కౌన్సిల్ని వాళ్ళు పరిపాలించారు. మున్సిపల్ కౌన్సిల్ వాళ్ళు పరిపాలించిన హయాంలో కేవలం బోర్లు, నీళ్లు అని చెప్పేసి లక్షల రూపాయలు, కోట్ల రూపాయలు దోచుకున్నారు తప్ప ఒక్క రూపాయి కూడా వార్డు అభివృద్ధికి కానీ, డ్రైనేజీలకు కానీ, గ్రీనరీకి కానీ, ప్రజల హెల్త్కి కానీ, ప్రజలకు సంబంధించిన సమస్యలకు కానీ ఎప్పుడూ కేటాయించలేదు. ఇంకొక ముఖ్య ఉద్దేశం ఏంటంటే ప్రజలకు ఆరో వార్డులో దాదాపుగా అందరు బీద మరియు లో పీపుల్ ఉన్నారు, లో ఆదాయ వర్గం వారు ఉన్నారు. వాళ్ళకి సంబంధించిన పింఛన్లు కానీ, రేషన్కి సంబంధించి ఒక రేషన్ బియ్యం తప్ప ఇంకా మిగతా ఏవి ఇవ్వట్లేదు. పింఛన్లు లేవు, రేషన్ లేదు, హెల్త్ లేదు, గ్రీనరీ లేదు, శుభ్రత లేదు, మంచినీటి సౌకర్యం లేదు. వాళ్ళకు నిత్యావసరం కనీసం మా ఆరో వార్డులో ఒక స్కూల్ ఉంటే దానికి ప్రహరీ లేదండి, దానికి సంబంధించిన టాయిలెట్స్ లేవు, పిల్లలకు సరైన సదుపాయాలు, దారి మార్గం లేదు, లైట్లు. నేను ఈరోజు వార్డులో తిరుగుతుంటే చాలా చోట్ల లైట్లు వెలగని పరిస్థితి. మేము వచ్చినప్పుడు అన్ని ప్రతి లైట్ని ఎల్ఈడి లైట్లు మార్చి వాటికి 7-8 సంవత్సరాల వారంటీతో ఇవ్వటం జరిగింది. లైట్ పోయిన తెమ్మటే కాంట్రాక్టరే లైట్ మార్చే విధానం తీసుకొచ్చినాం. కనీసం లైట్లు పట్టించుకునే పరిస్థితి లేదు. మున్సిపాలిటీలో ప్రజలు చెవులు పిండి వాళ్ళ కళ్ళలో నీళ్లు గారేటట్టు వాళ్ళ పన్నులు వసూలు చేసి కోట్ల రూపాయలు మంత్రి గారి పర్యటనలకి, ప్రోటోకాల్కి అంటే బొకేలకి, శాలువాలకి, బిస్కెట్లకి ఖర్చు పెడుతున్నారు. ఈరోజు మున్సిపాలిటీలో బిల్లులన్నీ ప్రోటోకాల్ బిల్లులే ఉన్నాయి. హెలిప్యాడ్ ఖర్చుకు లక్షల్లో ఖర్చు పెట్టారు, శాలువాలకి లక్షలలో ఖర్చు పెట్టారు, బిస్కెట్లకు లక్షలలో ఖర్చు పెట్టారు. మొత్తం కోట్ల రూపాయలు ఆ ఖర్చులు రాసి దోచుకున్నారే తప్ప ప్రజలకు ఒక్క రూపాయి అనా పైస కూడా చెందలేదు. ప్రజలు చాలా బాధతో, ఆవేదనతో ఉన్నారు. నేను ఈ వార్డు కౌన్సిలర్గా ఎన్నికైన మరుక్షణమే దాదాపుగా 6 చోట్ల రోడ్లు అత్యవసరంగా రోడ్లు వేయించాల్సిన పరిస్థితి ఉంది. బోడైగూడానికి శ్మశానం లేదు, అర్జెంటుగా బోడైగూడానికి శ్మశానము, వాళ్ళకి మినరల్ వాటర్ ప్లాంట్ లేక చిన్న పిల్లలండి, పిల్లలు, చాలామంది పెద్దలు మినరల్ వాటర్ ప్లాంట్ లేక దాదాపు ఒక అర కిలోమీటర్ ఈ రోజుల్లో కూడా అర కిలోమీటర్ మంచినీళ్ళకి వెళ్ళే పరిస్థితి వాళ్ళకు ఉంది. వాళ్ళకి అర్జెంటుగా ఒక మినరల్ వాటర్ ప్లాంటు, అదేవిధంగా ఎంఆర్ఓ ఆఫీస్ అనుకున్న స్కూల్కి తక్షణ ప్రహరీ కూడా ఆ పిల్లలకు సంబంధించిన మినరల్ వాటర్ ప్లాంట్ తక్షణం ఏర్పాటు చేయడానికి కృషి చేయాలి. అదేవిధంగా చాలామంది వృద్ధులు ఉన్నారు, వాళ్ళందరికీ చాలామంది దుర్మార్గమైన విషయం ఏంటంటే చాలామంది వితంతులు ఉన్నారండి. వాళ్ళ కుటుంబాలు గడవని పరిస్థితి ఉంది. అటువంటి కుటుంబాలకి తక్షణమే పింఛన్లు ఇచ్చే ఏర్పాటు చేస్తా. అదేవిధంగా మినరల్ వాటర్ ప్లాంట్ ఒకటి, శ్మశానం ఇండ్ల మధ్యలో పెట్టి ఈ మధ్య ఒక మనిషి చనిపోతే ఇండ్ల మధ్యలో పెడితే వాళ్ళు పాపం చాలా ఆవేదనతో ఉన్నారు. ఏంది ఇది? ఎందుకంటే ఉంటుంది చిన్నపిల్లలు, భయం ఉంటుంది, రకరకాల సమస్యలు ఉంటాయి. అలాంటి సమస్యలన్నీ దూరం చేసి వాళ్ళకు శుభ్రమైన ఆహారము మరియు నీరు మరియు డ్రైనేజీ సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తాం. కాంగ్రెస్ గవర్నమెంట్ ఉండేది కేవలం ఒక 2 సంవత్సరాలు మాత్రమే. ఈ 2 సంవత్సరాలు కూడా వాళ్ళు ఎలాంటి అభివృద్ధి చేశారన్న నమ్మకం లేదు. వాళ్ళలో వాళ్ళకి కుమ్ములాటలు, వాళ్ళలో వాళ్ళకు కొట్లాటలు, వాళ్ళు పంపకాలు తప్ప ఇంకోటి ఏం లేదు. కేవలం బోర్లు వేసినామని చెప్పేసి 1.5 కోటి రూపాయలు శాంక్షన్ చేసుకొని దండుకున్నారు. కేవలం 20 లక్షల రూపాయలతో అయిపోయే బోర్లకి 2 బోర్లే పనిచేస్తున్నాయి, 6 బోర్లు ఫెయిల్ అయినాయి, మోటార్లు ఫిట్ చేసిరు, డబ్బులు తీసుకున్నారు. ఇదే జరిగింది తప్ప ఎలాంటి అభివృద్ధి లేదు, ఎలాంటి ఆశించిన ఫలితాలు లేవు. మహిళలకు ఇస్తాన్న డబ్బులు లేవు, పెన్షన్లు లేవు, ఇళ్ళు లేవు, ఎలాంటిది లేదు. కేవలం కేసీఆర్ గారు ఇచ్చిన డబ్బులే తప్ప ఇంకా ఎలాంటి అవకాశాలు లేకుండా పోయినాయి. రైతులు నానా అవస్థలు పడుతున్నారు. ఈ రోజు కూడా చాలామంది రైతులు మా కాడికి తీసుకొచ్చేది వాళ్ళు ఇంకా వేరే మడకట్లే. యూరియా కేవలం మాకు యూరియా ఇవ్వండి అని రైతు భరోసా పోయింది, రైతు బీమా పోయింది, రైతులకు అందించే గిట్టుబాటు ధర పోయింది. అన్ని రకాలుగా రైతులు ఇబ్బంది పడుతున్న పరిస్థితి. పట్టణ ప్రాంతాల్లో ఉండేది ఏం కోరుకుంటారండి పట్టణ ప్రాంత ప్రజలు? వాళ్ళకి ఫస్ట్ వాళ్ళ పిల్లలకి విద్య, వాళ్ళకి ఉపాధి, వాళ్ళకి శుభ్రత, ఆరోగ్యం కొరకు. అలాంటి విషయాల్లో పూర్తిగా కాంగ్రెస్ గవర్నమెంట్ విఫలమైంది. ప్రజల కాడి నుంచి వసూలు చేసిన ఇంటి పన్నులు పాప ఒక్కొక్కరు కూలికెళ్ళిన డబ్బులు తీసుకొచ్చి ఇంటి పన్ను కడితే ఆ పన్నును తీసుకెళ్ళి మంత్రి గారి బుక్కెల కోసం ఖర్చు పెడుతున్న పరిస్థితి. ఇదే మంత్రి గారు వస్తున్నారంటే 4 రూపాయలు వస్తాయని ఎవరైనా ఆశపడతారు, మంచి అభివృద్ధి జరుగుతుందని ఆశపడతారు. కానీ నేడింజల దౌర్భాగ్యము, దుర్మార్గము మాకేం అర్థం కావట్లేదు. మా డబ్బులు తీసుకెళ్ళి మంత్రి గారి కాళ్ళు కడగడానికి, మంత్రి గారికి బుక్కేలు ఇవ్వడానికి, మంత్రి గారికి హెలికాప్టర్ హెలిప్యాడ్లు వేయడానికి వాడుతున్నారు. మాకెంతో బాధ అనిపిస్తుంది. ప్రజలు కూడా ఈ విధంగా బాధపడుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు అర్థం చేసుకొని నా ఎమ్మటి ఉంటారని చెప్పేసి నేను ఆశిస్తున్నా. ఇప్పుడు నా మీద పోటీ చేసే ఎవరు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి టౌన్ పార్టీ అధ్యక్షుడు ఉన్నాడు. పోయినసారి తను 10వ వార్డు కౌన్సిలర్గా కూడా పనిచేసి ఉన్నారు వాళ్ళ అమ్మగారు. వారు 10వ వార్డులో కనీసం ఒక 5 పైసలు పని చేయకపోగా వాళ్ళు ఇంటికి వచ్చిన డ్రైనేజ్ చేయమని కానీ ఇంకొక పని కానీ ఇంటికి వచ్చిన వారిని దూషించటం, వారిని హేళనగా చూడటం, చేతులు కట్టుకొని బయట నిలబెట్టే పరిస్థితి ఉంది. అదే ఆ పరిస్థితి మళ్ళీ రావద్దని మా ప్రజలు బలంగా కోరుకొని బలహీన వర్గాలకు సంబంధించిన నన్ను వాళ్ళ గుండెల్లో పెట్టుకొని నన్ను ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. వాళ్ళ ఆశీర్వాద బలంగా నేను ముందుకు సాగుతా. వాళ్ళ ఆశీర్వాదాన్ని నేను ఏ రోజు మర్చిపోను. వాళ్ళు ఇచ్చే నా గెలుపు తర్వాత వాళ్ళకి నా శాయశక్తుల నా కుటుంబాన్ని వదులుకొని అయినా సరే వాళ్ళకి సేవ చేయడానికి నాకు అవకాశం వచ్చింది. ఆ దేవుడిచ్చిన ఇదిగా భావించి 6వ వార్డుకి సేవ చేస్తానని తెలియజేసుకుంటున్నానండి.
ఓకే సార్, 6వ వార్డు ప్రజలు చిత్తలూరు సైదులకు ఓటు ఎందుకు వేయాలి?
పోయినసారి నేను ఇదే వార్డులో పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి చేతిలో, నా సోదర సమాడు సాయి చేతిలో నేను ఓడిపోవడం జరిగింది. ఆ రోజు కూడా నా ఆరో వార్డు ప్రజలు ఆలోచించింది, సైదుల కంటే సాయికి కొంత ఆర్థికంగా ఇబ్బంది ఉంది, సాయిని గెలిపించుకొని సైదులు తట్టుకోగలుగుతాడని చెప్పేసి సాయికి ఓటేసారు. నేను వాళ్ళని అర్థం చేసుకొని 5 సంవత్సరాలు కూడా వాళ్ళతో ఉన్నా, కలిసిమెలిసి పనిచేసిన, వాళ్ళ కష్టాల్లో భాగం చేసుకున్నా, నా సంతోషం వచ్చినప్పుడు వాళ్ళతోనే పంచుకున్నా, నాకు బాధ వచ్చినప్పుడు వాళ్ళ కాడికి పోయినా వాళ్ళతోటే ఉన్నా. కాబట్టి వాళ్ళకి నేనేందో తెలుసు కాబట్టి వాళ్ళ మీద నమ్మకంతో నన్ను వేరే వాడికి వెళ్ళమని చెప్పి అందరూ నా మీద రకరకాల కుట్రలు కుతంత్రాలు చేసినా కానీ నేను జనరల్ వార్డు అయినా కానీ నా ప్రజల మీద నాకు నమ్మకం ఉంది. వాళ్ళతో ఉండేటువంటి సన్నిహితం, సోదరభావం, వాళ్ళు ప్రతి ఒక్కరు నాతో బాబాయిలు, పిన్నులు, అక్కలు, అన్నలు అందరూ నాకు ఈ వార్డులోనే ఉన్నారు కాబట్టి వాళ్ళతో ఉండాలని చెప్పేసి నిర్ణయించుకొని వాళ్ళతో వచ్చిన. నేను గారు ఇక్కడ లేను, వాళ్ళందరూ నన్ను ఇక్కడ ఉండమని చెప్పారు కాబట్టి నేను నాకు ఆ నమ్మకం ఉంది. ఇంకొక విషయం, ప్రతి విషయం నాకు ఆరో వార్డు మీద పూర్తి అవగాహన ఉంది. వాళ్ళకి ఏం అవసరమో నాకు తెలుసు, వాళ్ళకి నేను ఏం చేయాలో కూడా నాకు తెలుసు. కాబట్టి ఆరో వార్డు నన్ను గెలిపించుకుంటున్న నమ్మకంతో వాళ్ళకున్న వాళ్ళకి నేను ఖచ్చితంగా పనిచేస్తానని చెప్పేసి హామీ ఇస్తున్నా. వాళ్ళు ఖచ్చితంగా నాకు అవకాశం ఇస్తారని చెప్పేసి ఆశిస్తున్నా.
ఓకే సార్, అధికార పార్టీ వాళ్ళు అనేకమైన నిధులు తెచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేసినామంటున్నారు, మీరేం చేయలేదు అంటున్నారు. దీనికి మీరు ఏం చెప్తారు? ఇక్కడి నుంచే మంత్రిగా కొనసాగిస్తున్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా.
నేను ఓపెన్గా డిబేట్కి కూడా సిద్ధము. ఈ ప్రతి ఒక్క పనిని ఈరోజు నేడింజర్లో ప్రతి ఒక్క సీసీ రోడ్డు పని నేనే ప్రత్యక్ష సాక్షిని. నేనే ఏ ఇల్లు డి ఇల్లుని ఎంటబెట్టుకొని ప్రతిదీ ఎస్టిమేషన్ వేయించి టెండర్ వరకు తీసుకొచ్చి ప్రతి దాన్ని మేమే అప్రూవల్ చేసినాము. ఆ తర్వాత వచ్చిన పని వాళ్ళ స్వార్థం కోసం నాసిరకంగా తయారు చేసి 24 ఫీట్లు ఉండాల్సిన జాన్పార్ రోడ్డు, మిర్యాలగూడ రోడ్డు బైపాస్ని 18 ఫీట్లకు కుదించారు. దాన్ని ఇంకా విస్తరించాల్సి ఉంటే ఆ పనులు చేయకపోగా వాళ్ళని ఇంకా ఆగం చేసినారు. ప్రతి దాన్ని ఏ పని మీరు ఏ నిధులతో చేసారో రండి మీరు డిబేట్కి, నేను ప్రతిదీ తీసుకొని వస్తా. ప్రతిదీ కూడా కేసీఆర్ గారు ఇచ్చిన 15 కోట్లు, కేటీఆర్ గారు ఇచ్చిన 10 కోట్లు, తర్వాత వచ్చిన ఫండ్స్ తప్ప, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ కానీ ఇతర ఫండ్స్ తప్ప మంత్రి గారు కానీ సొంతగా తన మంత్రి పదాన్ని ఉపయోగించి నేడింజర్లకు తెచ్చింది ఒక్క రూపాయి కూడా లేదు. ఈరోజు నేరేడుచర్ల 3 మిషన్ భగీరథ ట్యాంకుల నిర్మాణం జరుగుతుంది. దానికి ఆ రోజున్న బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే గారు కావచ్చు, కేటీఆర్ కావచ్చు, ఎస్సీని మిషన్ భగీరథ ఎస్సీని తీసుకొచ్చి ఎస్ఆర్ ప్రైడ్లో ఉన్నటువంటి ఫంక్షన్ హాల్లో ఒక సమావేశం ఏర్పాటు చేసి, రాష్ట్ర స్థాయి సమావేశం ఏర్పాటు చేసి నేడింజర్లకు ఏం అవసరమో ప్రతి క్షణం అన్నీ తెలుసుకొని శాంక్షన్ చేసినాయి తప్ప వీళ్ళ వల్ల ఏది కూడా జరగలేదు. నర్సాయిగూడెం ట్యాంక్ బండ్ చేయాలన్నా, జాన్పర్ రోడ్డు కానీ, రాంపురం రోడ్డు కానీ, మరియు మిర్యాలగూడ రోడ్డు కానీ డెవలప్ చేసింది, డ్రైనేజీలు నిర్మించింది, 50 ఫీట్ల రోడ్డు నిర్మించింది. ప్రతి ఒక్క రూపాయి బీఆర్ఎస్ పార్టీ హయాంలో, బీఆర్ఎస్ గవర్నమెంట్ హయాంలో వచ్చినాయి తప్ప మంత్రి గారి ఖజానా నుంచి రూపాయి కూడా రాలే. మంత్రి గారి ఖజానా నుంచి వచ్చిన ప్రతి రూపాయి కూడా వాళ్ళ నాయకుల జేబుల్లోకి, వాళ్ళ కార్యకర్తల జేబుల్లోకి వెళ్ళినాయి తప్ప ప్రజలకు ఎలాంటి చెందలేదు. దానికి నేను ఎక్కడైనా డిబేట్కి సిద్ధం, మీరు ఎక్కడికి వస్తానా నేను దాన్ని పూర్తిగా బహిరంగంగా చర్చిస్తానని సిద్ధంగా ఉన్నా.
ఓకే సార్, ఫైనల్గా మాజీ మంత్రి జగదీష్ రెడ్డి గారికి ఇప్పుడున్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి తేడాలు ఏంటి? అప్పుడు అభివృద్ధి ఎట్టుంది, ఇప్పుడు అభివృద్ధి ఎట్టుంది?
జగదీశ్వర్ రెడ్డి గారు ఎప్పుడైనా సరే ఇక్కడికి వచ్చినప్పుడు అడిగేది ఏంటంటే ప్రతి ఒక్కరిని దగ్గరికి తీసుకొని నేరేడుచర్లకు ఏది అవసరం అనేది ఉండేది. కానీ ఇప్పుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అవసరాల సంగతి పక్కన పెట్టి వాళ్ళ కార్యకర్తలకు ఏది అవసరం, వాళ్ళ నాయకులకు ఏది అవసరం దోచుకోండి దాచుకోండి అనే పరిస్థితిలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు వచ్చిన మొదటి సంవత్సరంలో ప్రతి చెరువును లూటీ చేసిర్రు. కొన్ని వేల ట్రిప్పుల మట్టి మాఫియా జరిగింది, ఇసుక మాఫియా జరిగింది. ఇలా వైన్స్లో కూడా సిండికేట్ రకంగా తయారేసి వైన్స్లు నడిపిస్తున్న పరిస్థితి. ప్రతి దాంట్లో కమిషన్లు డబ్బులు దండుకోవటం తప్ప కార్యకర్తలకు స్వతహాగా ఏ ఒక్క హామీ నెరవేర్చకపోగా మాకు ఇంతవరకు ఉన్న ఎమ్మెల్యేని చూసి మా నియోజకవర్గ ప్రజలు చాలా రోజులైంది. ఆయన కాడికి పోవాలంటే ఒక కోటరి దాటిపోవాలి. ఆయన కాడికి ఆయన కలిసి ఒక అర్జీ, ఒక బాధ, ఒక సమస్య వస్తే చెప్పుకోవడానికి రకరకాల సమస్యలు ఉంటాయి. బీఆర్ఎస్ సమయంలో ప్రతి కార్యకర్తకి, ఎవరికి కార్యకర్త కాదు, ప్రజలకు కూడా పెద్ద ఎత్తున మీ సీఎంఆర్ చెక్కులు పంచినాం. ఇవాళ ఎన్ని రకాల సీఎంఆర్ చెక్కులు మీరు ఇచ్చిర్రు, ఎంతమంది కార్యకర్తలు కానీ అనారోగ్యంతో మీరు ఆదుకున్నారో చెప్పగలుగుతారా? మంత్రి గారు ఉన్నప్పుడు ఎక్కువ నిధులు రావాలి కదా. నేనే స్వయంగా పంచిన చెక్కులు నెలకు ఒక 20-30 చెక్కులు సీఎంఆర్ చెక్కులు పంచేవాడిని నేను ప్రతి నెల. అప్పుడు కూడా కార్యదర్శి నేనే ఉన్నా. 20 చెక్కులు ఇప్పుడు కనీసం ఒక్క చెక్కు ఎక్కడన్నా వచ్చిందా? ఎవరికన్నా ఆరోగ్యం బాగాలేకుంటే ఒక్క సీఎంఆర్ చెక్కు, సీఎం సాయాన్ని చెక్కులు ఇచ్చిరా? కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తే కళ్యాణ లక్ష్మి చెక్కులు ఎప్పుడు వస్తున్నాయి? బిడ్డ పారాడుతుంటానో అమ్మగాడుతుంటానో అప్పుడు వస్తున్నాయి. అప్పుడు కూడా రకరకాల పైరవీలు 10,000 20,000 రూపాయలు తీసుకొని కళ్యాణ లక్ష్మి చెక్కులు ఇస్తున్నట్టు పరిస్థితి. ఇదేనా మంత్రి గారు వస్తే కమిషన్లు పెరుగుతాయా తగ్గుతాయా? ఆ మంత్రి గారి వల్ల నేరేడుచర్లకు కానీ హుజూర్నగర్ కాన్స్టిట్యున్సీకి కానీ ఎలాంటి ఒరిగింది లేదు. కేవలం 4 కుటుంబాల బాగు కోసం, నలుగురు ఎదగడం కోసం ఉపయోగపడింది తప్ప 40,000 మంది ఈ నియోజకవర్గాలు బాధపడుతున్నారు. నేరేడుచర్ల ప్రజలు మొత్తం రకరకాల ఇబ్బందులు గురి చేస్తున్నారు. ఈ రోజు కూడా రకరకాల కార్యకర్తలకి ప్రజలకు బెదిరింపులు, మీరు ఉంటుంటే మాకు మంత్రి గారు ఉన్నారని వాళ్ళు బెదిరించుకొని వాళ్ళ వ్యాపారాలను సాగనీయకుండా ప్రజల కార్యక్రమానికి ఇబ్బంది కలిగించుకోవడానికి ఉపయోగపడిందే తప్ప మీ మంత్రి పదవి నేరేడుచర్లకు ఎటువంటి ఉపయోగం లేదని తెలియజేస్తున్నా. అదే జరుగుతుంది. అది మీరు ఫీల్డ్లోకి వెళ్ళి ప్రజలను అడిగినా తెలుస్తుంది మీకు.
ఒకసారి ఎలక్షన్ ఎప్పుడుంది, ఏ టైం నుంచి ఏ టైం వరకు, మీ గుర్తు ఏంటిది?
మాకు ఎలక్షన్ 11వ తారీఖు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకు ఎంపీడీఓ ఆఫీసు నేరేడుచర్ల నందు పోలింగ్ జరుగుతుంది. అదేవిధంగా నా గుర్తు కారు గుర్తు, సీరియల్ నెంబర్లో 2 వస్తుంది. పైన బీజేపీ అభ్యర్థి గుర్తు, తర్వాత నా గుర్తే ఉంటుంది. ప్రతి ఒక్కరు కూడా మీ బాధ్యతగా భావించి ప్రతి ఒక్కరు కూడా కారు గుర్తు మీద ఓటేసి మీ సేవ చేసే అదృష్టాన్ని, అవకాశాన్ని నాకు ఇస్తారని మనసావాచ భావిస్తూ మీ యొక్క చిత్తలూరు సైదులు మీ కుటుంబ సభ్యునిగా భావిస్తారని చెప్పేసి ప్రతి ఒక్కరిని పాదాభివందనం చేస్తూ మీరు నాకు ఓటు చేయాలని కోరుకుంటున్నాను.
Okay, thank you sir. చూస్తున్నానండి మీ Telugu TV.